పెళ్ళారి పిల్లలు ఎక్కడున్నా దేవకా దిక్కులేక చచ్చిపోయిండో బతికిండో తిరిగి రాక ఇప్పటికీ తెలియనటువంటివి ఎంతో మంది మిగిలిపోయినా ఆ దేశంలో అటువంటి అభినందన్ ఆ దేశంలో పడిన వెంబడే ఎంబడే మా కప్ప చెప్తారా లేకుంటే మీ సంగతి చూస్తున్నా అంటే ఎంబడే మన దేశానికి అప్పచెప్పినటువంటి ఒక బలమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ ఎమ్మ నిలిచినాయి ప్రపంచ దేశాలన్నీ కూడా దాడిని ఖండించినాయి అంటే ఎంత బలమైన నాయకత్వాన్ని మన భారతదేశం ఈరోజు ఈరోజు పాలిస్తా ఉందో ఒక్కసారి అందరు ఆలోచన చేయాలి మరి ఇటువంటి బలమైన నాయకత్వాన్ని కోరుకుందమా ఈ దేశాన్ని కాపాడమని మనకు కావాలన్నా ఈ రాష్ట్రాన్ని దోచుకునే మళ్ళీ దేశాన్ని దోచుకోనికే పోతా అంటే వాళ్ళకు ఓటే అన్న ఒక్కసారి ఆలోచన చేసినటువంటి అవసరం ఉంది ఇంతకుముందు జితేంద్ర అన్న చెప్పి ఉన్న చెరువుల నీళ్లు నింపిందా దీనిని డివిజన్ చేపించిందా ఈడ బస్ స్టాండ్ చేపించిందా ఈడ ఉన్న కూరగాయల మార్కెట్ చేపించిందా ఏందా పీకింది ఏంటి నేను అడుగుతున్నా అయితే వాళ్ళు మాట్లాడింది ఏంది వాళ్ళు పెట్టుకున్న మాటలేంది ఈడ ఉన్న వీళ్ళ ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు నేను అడుగుతున్నా ఎంపీ అవుతారంటే ఎంపీ సమాజ ఎంపీ అంటే బజాక్ అనుకుంటారా వాళ్ళు లంచాలు తినుకుంటా సీఎం రిలీఫ్ ఫండ్ జగిఎంఆర్ రిలీఫ్ ఫండ్ మీద లంచాలు తినుకుంటా ట్రాక్టర్ల మీద లంచాలు తినుకుంటా ఎన్ఆర్ ఎన్ఆర్జీఎస్ మీద లంచాలు తినుకుంటా గొర్లు గొర్లు పంపిణీల లంచాలు తినుకుంటా అన్ని కాంట్రాక్టర్ల మీద లంచాలు తినుకుంటా వీళ్ళ ముఖం అంట ఎంపీ అవుతారంట అరే ఎంపీ ముఖం ఎట్లుంటుంది ఇగో ఇక్కడ జితేందర్ రెడ్డి లాక్కుంటుంది లేకపోతే రేపు పోతున్న పోయి అర్నామ్మ లాక్కుంటుంది చేసే ఈ పిచ్చి పిచ్చి వాళ్ళందరూ కూడా కాదు ఇప్పుడు వస్తున్న జితేందర్ రెడ్డి నాతో పాటు నాతో పాటు అందరూ చౌకిదారులు వస్తున్నారు మోదీ గారు ఏ విధంగా అయితే దేశ రక్షణ చేస్తున్నాడో సిపాయిలను పాకిస్తాన్ వాళ్ళు రాన్నా నా కొడక నేను చూసుకుంటా అదే విధంగా ఇప్పటి నుంచి ఆత్మకూరులో మక్కల్ కాన్స్టెన్సీలో ఎవరన్నా లంచం తీసుకున్నా ఎవరన్నా సతాయించిన పోలీసు కేసులు పెట్టినా ఎవరిని చేసినా నా భారతీయ జనతా పార్టీ పండుగ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా ప్రతి మండలికి మేము నిలబడతాం ప్రతి జిల్లాకు మేము నిలబడతామని చెప్పి ఇవాళ అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది ఇంకా ఉన్నది ముందు ముందు ఆలారే అలా జితేందర్ రెడ్డి అలా ఏ పనికే చూపిస్తాం మీ తలాక మీరు చేస్తుంది ఇవన్నీ కూడా ఇన్ని రోజులు నచ్చినాయి ఇక ముందు నడవదు అని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేస్తూ ఇప్పుడు మీ ఢిల్లీలో గలం ఇప్పడానికి గలం మాట్లాడటానికి ఇంతకుముందు మీరు చూసారు ఎంత పౌరుషంగా మేము ఢిల్లీలో మాట్లాడే వాళ్ళము పొద్దున్న కూడా అదే విధంగా మాట్లాడుతుంది కానీ ఇంకో ఇంకో ఇక్కడ వచ్చిండ కాదు మళ్ళా పార్లమెంట్ లో పోయి పార్లమెంట్ లో పోయి బే అంటే నడుస్తుందా పార్లమెంట్ లో ఎట్లా గట్టిగా ఎంత గలంగా ఓపెన్ చేసి ఎంత పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందో మీకు తెలుసు కదా కాబట్టి అదే విధంగా రేపు పొద్దున మన అదే గలం కావాలంటే అదే విధంగా కావాలంటే మళ్ళా మీరు డికే గారిని గెలిపించాలి నేను కూడా ఢిల్లీలో ఉంటా ఆమెకు సహాక సహాయకరంగా ఉంటా అందరం కూడా ఏదైతే మన తెలంగాణ సాధిద్దామా ఇంకా ఆడ కావాల్సిన డిమాండ్స్ అన్ని కూడా తీసుకొస్తాం చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ ఉన్న దొంగలు లుచ్చలు లఫంగలు అదేది పై అదేది పైసలు పైరవికారులు పైసలు తినేటోళ్ళు లంచాలు తినేటోళ్ళు ఈ వీళ్ళ సంగతులు అన్నిటిని కూడా ఇక నేను చెప్తా ఇక వచ్చిన నేను ఫీల్డ్ లో వచ్చిన ఎవ్వరు వదిలేదు ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే మోదీ గారు దేశంలో ఏ విధంగా అయితే భ్రష్టాచారానికి కోసం పోరాడి ఒక చౌకిదార్ పని పనిచేస్తున్నాడో మీరందరూ కూడా మీరందరూ కూడా గ్రామ గ్రామాలల్లా ఇక సాగవు బిడ్డ మీ ఆటలు ఇక్కడ లంచగొండి తనము నడవదు కమిషన్లు నడవదు ఇంకెవరి మీద అరాచకాలు నడవదు ఎవరి మీద కేసులు నడవదు భారతీయ జనతా పార్టీ ఒక ఫోర్స్ మేము అందరం కూడా ఏదైతే ఉండదో కేసీఆర్ గారు మన మోదీ గారు ఏ విధంగా అయితే కేసీఆర్ గారిని అణగదొక్కడానికి రెడీగా ఉన్నారో ఇక్కడ కూడా మేము అందరం కూడా రెడీగా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి ఆయన చౌకిదారు మన గ్రామాలకు మండలాలకు జిల్లాలకు మనందరం కూడా చౌకిదారులై మంచి తెలంగాణ రాష్ట్రాన్ని అట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ